హాయ్ ఫ్రెండ్స్, Vizag ARO సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీ రిజల్ట్ అయితే వచ్చేసింది అన్నట్టు. ఈ రిజల్ట్లలో బెస్ట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. మన యొక్క UFJ నుండి 100% రిజల్ట్ వచ్చేసింది అన్నట్టు. అండ్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు బి బోర్డు కొట్టినా, ఏ బోర్డు కొట్టినా, సి బోర్డు కొట్టినా, ఏ బోర్డు కొట్టినా కానీ సి బోర్డుల వాళ్ళకు కూడా జాబ్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ మన స్టూడెంట్స్ దానికి నిదర్శనం అన్నట్టు. అయితే ఇక్కడ జాబ్ రావడానికి రీజన్ ఏంటంటే, రిటర్న్ లో ఎగ్జామినేషన్లో ఎక్కువగా స్కోర్ వచ్చింది వీళ్ళకు. ఎగ్జామ్ లో వీళ్ళు అక్కడ ఎక్కువ సత్తా చూపించారు కాబట్టి వీళ్ళకి జాబ్ రావడానికి అవకాశం ఉంది అన్నట్టు. బి బోర్డులైనా సి బోర్డులైనా పుల్అప్స్ 10/10 తీసేసి మీరు ఎగ్జామ్ లో మంచి స్కోర్ తెచ్చుకుంటే కనుక సి బోర్డు అయినా కానీ జాబ్ వస్తుంది. వాళ్ళు సి బోర్డు డి బోర్డు అయితే ఊరికనే నార్మల్గా అయితే పెట్టలేదు కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది అన్నట్టు. అండ్ ఇక్కడ స్టడీకి ప్రియారిటీ ఇస్తున్నాడు. అంటే అప్కమింగ్ ఇప్పుడు టీఏకి కానీ నెక్స్ట్ ఆర్మీకి కానీ మన యొక్క ఎగ్జామ్ కోచింగ్ ద్వారానే ఉద్యోగం అయితే 100% గ్యారెంటీ అన్నట్టు. నా దగ్గరికి ఎగ్జామ్కి ఎంతమంది వచ్చారు, అందులో 100 మెంబర్స్ వస్తే 90 మెంబర్స్ ఎగ్జామ్ పాస్ కావడం జరిగింది. ఓకేనా, అంత గ్యారెంటీ ఉంటుంది మన దగ్గర ఎగ్జామ్ కోచింగ్. ఎగ్జామ్ కోచింగ్ తీసుకున్నాం అంటే జాబ్ ఫిక్స్ అయిపోవాలి, నువ్వు అంతే, దాని క్వశ్చన్స్ ఎలా వస్తాయి అని మనకు క్లారిటీ ఉంటుంది అన్నట్టు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, చాలా మంది సెకండ్ లిస్ట్ అనేది వస్తుందా అని అడుగుతున్నారు. సెకండ్ లిస్ట్ అనేది ఇప్పటివరకు అయితే మనకి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఈవెన్ మీరు దానికోసం వెయిట్ చేస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా మీరు నెక్స్ట్ టైం ఏదైతే రిక్రూట్మెంట్ ఉంటుందో దానికోసం ప్రిపేర్ కండి. ఆ మధ్యలో సెకండ్ లిస్ట్ మీరు చేసే ప్రయత్నం మీరు చేశారు, ఆ మధ్యలో సెకండ్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ సెకండ్ లిస్ట్ వచ్చింది అనుకోండి, అదృష్టమే. మీరు సెకండ్ లిస్ట్ వస్తుంది దాన్ని ముందే ఊహించుకొని మళ్ళీ దానికోసం టైం వేస్ట్ చేసుకోవడం లేదు. ఇప్పటివరకు అయితే ఎటువంటి అప్డేట్ లేదు, అసలు రాకపోవచ్చు కూడా, అది మైండ్లో ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ దానికి ప్రిపేర్ కండి. అంటే నెక్స్ట్ ఏముంది, SSGD ఉంది, దానికి ప్రిపేర్ కండి. ఓకేనా, టైం వేస్ట్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ ఒకటి చెప్తున్నాను, నువ్వు కనుక అగ్నివీర్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా, ఇంకా SSC కానీ ప్రిపేర్ అవ్వాలనుకున్నా కానీ long term preparation important. Okay, long term preparation ఎందుకు ఇంపార్టెంట్ అంటే, నువ్వు తక్కువ టైంలో మనం ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించడం అనేది కష్టమైన పని. ఈవెన్ ఒకవేళ మనము చూడండి, చాలా మంది రన్నింగ్ కొట్టలేకపోయారు అగ్నివీర్లో, ఎందుకంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లేదు. అంటే ఓన్లీ ప్రిపరేషన్ అంటే స్టడీనే కాదు, ఫిజికల్ కూడా. టీఏలో రన్నింగ్ చాలా మంది కొట్టలేకపోయారు. దానికి రీజన్ ఏంటంటే, మన టీఏ అనేది వచ్చినప్పుడే మనం 2 నెలల ముందు ప్రాక్టీస్ చేస్తే వచ్చేది కాదు. అది టీఏ అనేది ఒక 1 ఇయర్ పాటు ప్రిపేర్ అవ్వాలి. మన దగ్గర ఉన్నటువంటి సాయి అనే స్టూడెంట్ 1 ఇయర్ కిందట వచ్చారు అన్నట్టు. టీఏ ఈ రోజు రన్నింగ్ కొట్టేస్తాడు, అయిపోయింది, ఏ బోర్డులో పక్కా గ్యారంటీ. అండ్ అగ్నివీర్ ఏదైతే వైజాగ్ ఏర్ ఉందో అందులో జాబ్ వచ్చేసింది. వంశీ అనే స్టూడెంట్ ఉన్నాడు, వాడికి జాబ్ వచ్చేసింది. వీళ్ళు ఏంటంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ నుంచి ఉన్నారు. అంటే ఎగ్జాంపుల్ చెప్పాను ఇద్దరు, కాబట్టి అదొకసారి గుర్తుపెట్టుకోండి. అండ్ ఏదైనా మీరు హార్డ్ వర్క్ చేయాలా, ఓకేనా. బి బోర్డ్ అయినా సి బోర్డ్ అయినా మీరేం వరి అవ్వద్దు. గుంటూరు ఏఆర్ఓ అయినా కానీ నెక్స్ట్ సికింద్రాబాద్ ఏఆర్ఓ అయినా కానీ మీరు పుల్అప్స్ 10/10 తీసేయాలి. అండ్ తర్వాత రిటర్న్లో మంచి స్కోర్ ఉందనుకోండి, ఇద్దరికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎంతలో జాబ్ వచ్చేది, ఎంత స్కోర్లో జాబ్ వచ్చింది అనేది మనకి రిటర్న్లో మెన్షన్ చేయలేదు కాబట్టి నా చదువు ప్రకారం 140+ కట్ ఆఫ్ వచ్చేసి 140 ఎబో ఉన్న వాళ్ళకి జాబ్ అయితే పక్కా గ్యారంటీ. ఇక్కడ సి బోర్డ్ అంటున్నాం కాబట్టి 130 ఎబో ఉన్న వాళ్ళని కూడా తీసుకున్న అవకాశాలు అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు మన రిజల్ట్ వైజాగ్ ఏఆర్ఓ రిజల్ట్ చూస్తే మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఓకేనా, ఇది దృష్టిలో పెట్టుకోండి. అలా అని చెప్పేసి ధైర్యంగా ఉండాల్సినది కాదు, నెక్స్ట్ దానికి ప్రిపేర్ అవుతూ ఉంటుంటే మీకే తెలిసిపోతుంది. ఈ వైజాగ్ ఏఆర్ఓ సంబంధించినటువంటి రిజల్ట్ అయితే ఇప్పుడు వచ్చింది మనకి. ఏదైతే సికింద్రాబాద్ ఏఆర్ఓ అయితే మనకి జనవరిలో వచ్చే ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది.
ఓకేనా? అండ్ నెక్స్ట్ గుంటూరు ARO సంబంధించినటువంటిది అది కూడా విత్ ఇన్ షార్ట్లీ వస్తుంది. ఓకేనా? డిసెంబర్లోనే వస్తుంది మనకు. ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. అండ్ టీఏకి సంబంధించినటువంటిది ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామినేషన్కి. ఎవరైతే టీఏలో రన్నింగ్ క్వాలిఫై అయిపోయి మెడికల్ ఫిట్ అయిపోతే మన దగ్గరికి రండి. ఎగ్జామ్లో నీ సత్తా నువ్వు నిరూపించుకో. కోచింగ్ మాది, జాబ్ నీది. 100% హార్డ్ వర్క్ చేయాలా, అన్ని విధాలా మేము సపోర్ట్ చేస్తాం. ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank for watching. All the best and Jai Hind.